మార్జన బదులుగా అభిషేకం చేయవచ్చు అనేది ఒక పద్ధతి ఉంది. నాకు మార్జన చేయటం రాదండి, ఈ మార్జన అనేది నాకు తెలియదు. అలా తెలియనప్పుడు నువ్వు అభిషేకం చెయ్యి అన్నావు. అభిషేకం అంటే ఏమిటి అసలు? నమకము చమకము ఈ రెండింటినీ కలిపే మనం రుద్ర సూక్తము అని అంటాము. ఈ విషయం గతంలో చెప్పుకున్నాం. ఈ రుద్ర సూక్తం చదువుతూ ఆ దేవత నెత్తిన నీళ్లు పోయటాన్నే అభిషేకం చేయటము అంటారు, అభిషేకించటము అంటారు. అభిషేకించడం అంటే ఒక రకంగా చెప్పాలి అంటే అది స్నానము అని అర్థం. ఆ స్నానం చేయించేటప్పుడు కొన్ని మంత్రాలు చదువుతాం, అవే నమక చమకాలు. ఇదే అభిషేకము. ఈ విషయమే అందరికీ తెలుసు. ఇప్పుడు కొంతమంది అడుగుతూ ఉంటారు, ఏమండి మాకు నమ్మకం రాదు, చమకం రాదు, ఇవాళ రోజున వాటిని నేర్చుకునేటటువంటి శక్తి సామర్థ్యం మాకు లేవు, మరి మేమేం చేయాలి? అరే నువ్వేం చేయక్కర్లేదయ్యా, నీకు వచ్చినటువంటి దేవత యొక్క నామం చెప్పు, దేవత యొక్క పేరు చెప్పు, దేవత యొక్క మంత్రం చెప్పు, చెబుతూ నీళ్లు పోసే చాలు. దేవత యొక్క మంత్రం తెలుసు కదా నీకు, గణపతికి అభిషేకం చేస్తున్నాం. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదా, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వస్మానే స్వాహ. ఇలా మంత్రం చెబుతూ, ఆ మంత్రం చెబుతూ ఉండంతే నేను కంటిన్యూగా మంత్రం చెబుతూ ఆ దేవతా విగ్రహం మీద లేదా యంత్రం మీద నీళ్ళు అలా పోసేస్తూ ఉండు, అంతే. కొంతమంది అసలు మాకేమీ రాదండి, దేవత పేరు చెప్తూ పోయేవయ్యా నీళ్ళు, ఓం నమః శివాయ అంటూ శివలింగం మీద నీళ్ళు పోయి, అదే అభిషేకం. ఇలా మనం చేయవచ్చు. అయితే ఇక్కడ ఈ అభిషేకం చేసేటప్పుడు, మార్జనం బదులుగా అభిషేకం చేసేటప్పుడు దేవత పేరు చెప్పి అభిషించయామి నమః అని చెప్తూ పోయాలి. అంటే ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతే వరవరద సర్వజనం మే వశమానే స్వాహ మహాగణపతిం అభిషించయామి నమః అంటూ మీరు పోసేయండి. అలా గనక మీరు ఆ దేవతనెత్తే నీళ్లు కనుక పోసినట్లయితే మీరు మార్జనం చేసినట్లే అవుతుంది. ప్రత్యేకంగా మీరు ఏం చేయక్కర్లేదు, మార్జనం చేసినట్లే అవుతుంది.